ఈ వీడియోని చివరి వరకు చూడండి, సూర్యుని అనుగ్రహాన్ని పొందండి. రథసప్తమి అంటే ఏంటి? దీని విశిష్టత ఏంటి? రథసప్తమి వైశిష్ట్యం. సూర్యుడే మనకు కనిపించే దేవుడు. ఆయన వల్లనే నేలపై జీవరాశులు మనగలుగుతున్నాయి. భౌతిక దృష్టికి గోచరించని సూర్యుని విశిష్టతలను మన ధర్మం గుర్తించి కొనియాడింది. సూర్యారాధన అత్యంత ప్రాచీన సంప్రదాయం. లోకరక్షణ కోసం సూర్యుడు రథాన్ని అధిరోహించిన రోజు రథసప్తమి. ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు దేనిని కోరేవారైనా సూర్యుని ఆరాధించాలి. సప్తానాం పూరణి సప్తమి అంటే 1 నుండి 7 వరకు గల స్థానాలు పూరించేది సప్తమి. సూర్యరథ గమనానికి కారణమైంది కనుక ఈ పండుగకు రథసప్తమి అని పేరు పెట్టారు పెద్దలు. కొందరు రథసప్తమినే సూర్య జయంతి అంటారు. కానీ నిజానికి సూర్యుడు పుట్టినరోజు కాదిది. సూర్యుడు తన ఉష్ణ చైతన్యాన్ని లోకులకు పంచిపెట్టడం కోసం రథాన్నెక్కి విధులలో ప్రవేశించిన రోజు ఇది. అయితే లోకంలో సూర్య జయంతిగా పిలవబడుతూ ఉంది. ఇక్కడ రథారోహణమే ప్రధాన కృత్యం. లోకబాంధవ ధర్మానికి సిద్ధపడిన రోజు కనుక రథసప్తమి అయింది. ఇది మామూలు రథం కాదు. దీనికి ఒక్కటే చక్రం. తొడల నుండి క్రిందభాగం లేని అనూరుడు, రథసారథి ఛందస్సులనే గుర్రాలే ఈ రథాన్ని లాగుతాయి. ఏ మాత్రమూ నిలిచే ఆధారం లేని ఆకాశంలో పయనిస్తుంది ఈ రథం. ఇన్ని విలక్షణ విశేషాలున్నాయి కనుకనే ఈ పండగని రథం పేరుగల సప్తమిగా వ్యవహరిస్తారు. సూర్యుడు రథోద్యోగంలో చేరింది మొదలు రాత్రింబవళ్లు తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కరోజు కాదు, ఒక్క నిమిషం కూడా ఎక్కడా కూర్చునే ఉద్యోగం కాదది. ఆయన సారథి అంతే. కాళ్లున్నవాడు ఎక్కడికైనా ఎప్పుడైనా విహారానికి వెళ్ళవచ్చు. కానీ వికలాంగుడైన అనూరుడు అలా చేయలేడు. కాళ్లు లేకపోవడం వల్ల అతడు మనపాలిట వరం అయ్యాడు. శ్రీ సూర్య నమస్కార మంత్రం. ఓం ధ్యాయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణస్సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయవపుః ధృతశంఖచక్ర. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఆదిత్యస్య నమస్కారాన్ యే కుర్వంతి దినే దినే ఆయుః ప్రజ్ఞాం బలం వీర్యం తేజస్తేషాం చ జాయతే. ఇది శ్రీ సూర్య నమస్కార మంత్రం సంపూర్ణం.